Hello viewers, welcome to HasiniSudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి జోషి అయితే మార్నింగే రెడీ అయిపోయిందండి త్వర త్వరగానే. ఇంకా వంట డ్యూటీ అయితే తర్వాత చూద్దాము. ఇంకా జోషికి అయితే తల దువ్వేద్దామని తలకైతే ఆయిల్ పెడుతున్నాను. చాలా పొడి బారిపోయినట్టు అయిపోయింది, అందుకు ఆయిల్ పెట్టేసి అయితే తల అయితే దువ్వుతున్నాను. మా జోషికి తల దువ్వేసి అప్పుడు వంట డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇలా అయితే జోషికి అయితే తల అంతా దువ్వేస్తున్నాను. వంటతో పాటుగా టిఫిన్ అన్నీ వేయాలి కదా. ఇలా అయితే జోషికి తల దువ్వడం అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చి టిఫిన్ వేస్తున్నాను. పక్కన వచ్చేసి రైస్ పెట్టాను. రైస్ ఇంకా అవుతుందండి. ఇది అయ్యేలాగా మా జోషి పాప హవ్యాకి అయితే నేను డ్రింక్ అనేది ఇస్తాను కదండి, మీకు అందరూ తెలుసు కదా. ఇలా బీట్రూట్, క్యారెట్ అలాగే యాపిల్ అనేది చేసి ఏబిసి జ్యూస్ అయితే చేశాను. వీళ్ళకైతే ఐస్ క్యూబ్స్లో పెడతాను కాబట్టి కొంచెం కూలింగ్ ఉంటుంది కదండి. అందుకు నేను మార్నింగ్ లెగ్గానైతే అది కూలింగ్ పోవడానికి వాటర్లో వేసేసి అది కూలింగ్ పోయాకైతే ఇద్దరికి పిల్లలకి ఇస్తానండి. డైలీ చిన్న గ్లాసుడు వాళ్ళకి ఇస్తాను. హవ్య అయితే తాగుతుంది. తాగినప్పుడు కొంచెం తాగేసి మళ్ళీ తాగిపించమంటే మళ్ళీ అయితే నేను తాగిపిస్తున్నాను. మళ్ళీ తాగిపించమంది. మళ్ళీ నా చేతిలోంచి గ్లాస్ అనేది తీసేసుకుందండి. తీసేసుకున్న నేను తాగేస్తానని ముఖం చూస్తున్నారు కదా, ఎలాగున్నా కూడా హవ్య అయితే తాగేస్తుంది, ఇష్టంగానే తాగుతుంది. ఓ పక్కన టీవీ చూసుకుంటా డ్రింక్ అయితే కంప్లీట్ చేసేసారు. పిల్లలిద్దరూ ఏబీసీ జ్యూస్ అనేది చక్కగా కంప్లీట్ చేసేసారు. కంప్లీట్ చేసిన ఒక ఐదు నిమిషాలకైతే ఇలా దోశలు అయితే వేసేస్తున్నాను. పక్కన రైస్ అవుతుంది కదా, ఓ పక్కన వచ్చి దోశలు వేసేసి ఇచ్చేస్తే పిల్లలు అయితే టిఫిన్ కంప్లీట్ చేసేస్తారు కాబట్టి ముందు వచ్చేసి జోషికి ఇచ్చాను. తర్వాత వచ్చేసి అవ్య కూడా తీసుకుని వెళ్ళిపోయింది. ఇద్దరు దుక్కుని కూర్చుని అయితే తినేస్తున్నారండి. ఓ పక్కన గ్యాస్ స్టవ్ మీద అన్నం పెట్టాను కదండి, అన్నం అనేది ఉడికొస్తుంది. అది అవ్వడానికి టైం పడుతుంది, మళ్ళీ వదిలేస్తే మళ్ళీ చివుడిపోతుందని అందుకు ఇంకా అక్కడే ఉండి అన్నం వాచేదాకా కొంచెం వెయిట్ చేసి అన్నం అయితే వాచేసాను. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఆ మగ్గినప్పటికి ఇంకా ఆల్మోస్ట్ అయిపోతుంది. అందుకు కొంచెం పొద్దు మీద చేస్తాను. ఓ పక్కన వచ్చేసి ఇలాగ అన్నం వాచేసాను కదా, అన్నం యాడ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలకి అంత వార్పు అనేది అయిపోయిందండి. వార్పు అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అనేది హీట్ చేసుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకోవడం వల్ల కింద ఏమన్నా గంజి కట్ట ఏమన్నా కూడా తడి ఉన్నా కూడా పోతుంది. అందుకు ఒక ఐదు నిమిషాలు అయితే స్టవ్ మీద పెట్టుకుంటాను. కొంచెం అన్నం అనేది వేడిగా ఉంది కదా, అందుకు ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. చిత్రాన్నం గుజ్జు ఉందని చెప్పాను కదండి, గుజ్జు అయితే వేసుకుంటున్నానండి. అన్నం బాగా చల్లారేకైతే గుజ్జు కలుపుకోవాలి, లేదంటే కొంచెం మెత్తగా అయిపోయినట్టు ఉంటుంది. కొంచెం ఉప్పు కూడా తక్కువ ఉంది కాబట్టి లైట్గా ఉప్పు వేసుకుని మొత్తం గుజ్జు అంతా కూడా కలిపేసుకుంటున్నాను. జోషికి లంచ్ బాక్స్కి అయితే ఇదే పెట్టేస్తామని అనుకుంటున్నాను. ఇలా కలిపేసిన తర్వాత అయితే జోషికి లంచ్ బాక్స్ కూడా తీసి పెట్టానండి. ఇలా పెట్టుకున్న బాక్స్లోకి అయితే ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసుకున్న చిత్రాన్నం ఉంది కదండి, ఆ చిత్రాన్నం అయితే అందులో పెట్టేసుకుంటున్నాను. ఇలా చిత్రాన్నం పెట్టుకున్న తర్వాత ఇంకో బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్లోకి అయితే పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత బాక్స్ అయితే ప్యాక్ చేశానండి. స్నాక్స్ బాక్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. క్యారేజ్ బాక్స్లో అయితే వాటర్ బాటిల్, స్పూను, అలాగే లంచ్ బాక్స్ కూడా అందులో పెట్టేసుకుని అయితే ప్యాక్ చేసేస్తున్నాను.
ఇలా అయితే లంచ్ బాక్స్ అయితే మా జోషికి రెడీ చేసుకున్నానండి. జోషి కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. అవ్యకైతే ఇవాళ స్కూల్ లేదు. అవ్య పడుకున్న టైంలో అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తానండి వీడియోకి.
అవి అయితే పడుకుంది, తనకైతే స్కూల్ లేదండి. నోట్లో ఏలేటి పడుకుంది. తను లేచేలాగా వంట అనేది చెయ్యాలండి. చాలా టైం అయిపోయింది. వాయిస్ ఓవర్ ఇస్తా కూర్చున్నాను, అందుకు త్వర త్వరగా వంట చేసేద్దామని వెళ్తా. డోర్ వేసేసుకుని వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నానండి, ఎందుకంటే బయట సౌండ్లు అనేది రాకుండా ఉంటాయని. ఓ పక్కన వచ్చేసి ఇగో వాషింగ్ మిషన్ అయితే అవుతుంది. ఓ పక్కన వాషింగ్ మిషన్ అవుతుంది కదండి, ఓ పక్కన ఇంకా ఇది వాటర్ అనేది అవుతుంది, ఇంకా అవ్వలేదు. చూస్తున్నారు కదా, ఇది అయ్యేలో చూసిన గత్తర అనేది ఎలాగేసేసింది అవి అంతా. ఇంకా వంట అనేది చేసి అంతా క్లీన్ చేసి రావాలి. ఇవన్నీ కూడా ఎలా పడితే అలా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ కూర్చున్నానండి. ఇంకా టైం వంట కూడా చేయలేదు, వంట అయిపోతుంది. త్వర త్వరగా వంట చేసేద్దాము అని ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. పప్పుచారు పెట్టేస్తాను. ఇంకా ఇంకా అదే వస్తుంది, అదే త్వరగా అయిపోతుంది, అదే ఆప్షన్ ఉంది, ఇంకా ఆప్షన్ ఏం లేదు. అందుకు త్వర త్వరగా చేసేసి అన్నీ పెట్టేస్తాను. తర్వాత కలబెట్టేసి ఇలా అయిపోయింది కదా, అంతలోకి పోపు అన్నీ తీసేసుకుందాం మనం. ఎక్కడున్నాయి అక్కడ పెట్టకపోతే మళ్ళీ అలా ఉండిపోతాయి నా దగ్గర. ఒకసారి పని చేశానంటే చేసినట్టే, లేదంటే మళ్ళీ తరాలు ఉండిపోతే లాస్ట్ అన్నీ ఒకసారి చేసుకుని అంతా ఒకసారి పెట్టుకుంటారు. తాలింపు అయితే తీసి పెట్టేసుకుందామండి. అది అయిపోలాగా తాలింపు తీసి పెట్టేసుకుంటే తాలింపు అన్నీ వేసేసుకోవచ్చు. అప్పడాల ప్యాకెట్ ఏదో తెప్పిద్దాము అనుకుంటున్నాను, చూడాలి. ఇలా పోపు అన్నీ తీసేసుకున్నాను, తీసి పక్క పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి అన్నీ క్లీన్ చేసు డబ్బాలన్నీ కూడా ఇలా పెట్టేసింది అన్నీ మొత్తం అన్నీ కూడా ఇవన్నీ కప్పులు అన్నీ మళ్ళీ సర్దుతామా, మళ్ళీ వచ్చేస్తుంది వేసేస్తూనే ఉంటుంది ఇది. అంతలా గట్ట గట్ట చేసి పడేస్తుంది. షీట్ అయితే వేస్తున్నానండి. మళ్ళీ మళ్ళీ ఇంకో ఇంకో అరగంట మళ్ళీ అలా పీకేస్తారు. వేయక తప్పదు, చేయక తప్పదు అంటారు కదా మన ఇంట్లో పని ఆడవాళ్ళ పని అంతా అంతే కదా. ఎంత అలా చేస్తున్నా కూడా మనం చేస్తూనే ఉండాలి.
కుక్కర్ అయితే అయిపోయింది, విజిల్ అయితే వచ్చేసింది, స్టీమ్ కూడా పోయింది. ఇప్పుడు వచ్చేసి తీసేసి మనం పప్పు అనేది కలపెట్టేసుకుందాం. పప్పు అయితే కలపెట్టేసుకుందామా. చూడండి మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వాటర్ తీసుకుని కలపెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలాగా కలపెట్టేసుకుని మనం పప్పు అనేది తాలింపు పెట్టేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకోవాలి, వాటర్ కూడా యాడ్ చేస్తాను నేను. ఇలా పోపు రెడీ చేసేసుకుని ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేసేసుకుని అందులోకి ఉప్పు కారం అన్నీ వేసేసాను. మరి ఒక పొంగు వచ్చేదాకా మరిగించుకుంటే సరిపోతుంది. దయ్యలోగా మనం వాషింగ్ మిషన్ అయిపోయింది, బట్టలు అనేది తీసేద్దాం. అన్నీ తీసేసుకుని పైకి అయితే ఆరడానికి కట్టుకెళ్ళాలండి. పైకి అయితే వేసేసి వస్తాను నేను. వేసి వచ్చాక బట్టలు ఉన్నాయి, ఆ బట్టలు కూడా బట్టలు చాలా ఎక్కువ ఉన్నాయండి. మూడు రోజుల నుంచి అసలు బట్టలు అనేది మడతట్లేదు, అట్లానే కుర్చీలో పెట్టేశాను. అవన్నీ మడతెట్టి రావాలి. ఈ ఆరేసి వచ్చేసి ఆ బట్టలు అనేది మడతెట్టేస్తాను. ఇన్ని బట్టలు మడతెట్టాలి. చూసారా, మూడు రోజుల నుంచి మడతెట్టకపోయేసరికి ఎన్ని బట్టలు అయిపోయినాయో. ఆ బెడ్షీట్లు, ఆ సారీస్ నేను ఇప్పుడు కూడా ఇవాళ ఉతికేసాను. అవి కూడా ఆరిపోతే అన్నీ తెచ్చేసి ఇప్పుడైతే మడత పెట్టేస్తున్నాను అన్నీ. ఇవన్నీ మడత పెట్టేస్తే ఒక దంత అవి ఇంకా పడుకుని ఉందా, పక్కన బట్టలో కనిపిస్తుందా అవి ఇదిగో మడత పెట్టేసి ఎప్పుడప్పుడు పెట్టేస్తున్నానండి బీరువాలోని. ఈ బీరువాలు ఇలా పెట్టేసుకుంటే ఈజీ పని అయిపోతుంది కదా. ఇక్కడే కాబట్టి అన్నీ ఉన్నాయి కాబట్టి బీరువాలు ఇలా సర్దేసుకుంటున్నాను. ఇలాగా హవ్య బట్టలు అన్నీ ఉన్నాయి కదా, మడత పెట్టేసుకోవడము, ఎవరి బట్టలు వాళ్ళు బీరువాలో పెట్టేస్తున్నానండి. ఇలాగా బట్టలన్నీ మడతెట్టేసానండి. ఏట్లు గట్లకి సర్దేసి ఎక్కడున్నా అక్కడ పెట్టేశాను. అన్నీ బెడ్ కూడా మొత్తం సర్దేశాను. ఇంకా హవ్య లేస్తే భోజనం పెట్టడం ఒకటి.
హలో అండి, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో చూసారంటే కంపల్సరీ చిన్న లైక్ చేయండి. మీ లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరికి షేర్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.